నమస్తే. తెలుగు చలనచిత్ర కథ, మాటల, పాటల రచయిత శ్రీ మోదుకూరి జాన్సన్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూచినటువంటి అసంఖ్యాక అభిమానులు ఆదరించడమే కాదు, ఎక్కువ మంది వారి గురించి మరొక వీడియో అందించమని కోరడంతో రెండవ భాగంలో ఈరోజు మరికొన్ని ముఖ్యాంశాలను మీకు తెలియపరుచుకుంటున్నాను. అంతేకాదు, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన కళావాచస్పతి శ్రీ కొంగర jaggaya గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని వారిని ప్రముఖ పాటల రచయిత శ్రీ జాలాది రాజారావు గారు మాస్టర్ గారిని ఉద్దేశించి వీరందరినీ కలుపుకుంటూ ఒక వీడియో తయారు చేయటం జరుగుతుంది. ఆ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శ్రీ మోదుకూరి జాన్సన్ గారు దివంగతులైన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికి సుమారు ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికి కూడా నాటకరంగానికి నటనాలయం, దేవాలయం లాంటి మహోన్నతమైనటువంటి సేవలను అందించినటువంటి మోదుకూరి జాన్సన్ గారు ఒక కళాకారుని యొక్క జీవన వేదాన్ని, జీవన సామాన్యుడి నివేదాన్ని నివేదించిన నిరుపమాన రచయిత శ్రీ మోదుకూరి జాన్సన్ గారు. అంతేకాదు, పల్లెసీమ పైరగాలి పరవళ్ళు, కల్లలేని జానపదుల జావళీలు, రైతు బిడ్డ తొలిపాటల రవళులు, తెలుగు సిరులను తెలుగు భాషకు ప్రకృతి అందాలను అలరించిన అద్భుత పాటల రచయిత శ్రీ మోదుకూరి జాన్సన్ గారు. జన్మనిచ్చిన కన్న తల్లి కడుపు తీపిని తాంబూలంగా ఇచ్చిన, నేల తల్లిని జననీ జన్మభూమిగా కీర్తించిన, రైతు పాదమే రామపాదమని పిల్లగాలుల చేత పాడించిన, అల్లూరి సీతారామరాజు రక్తంతో, వీర రక్తంతో తడిచి తరించిన మన జననీ జన్మభూమి అంటూ పల్లసీమల సౌభాగ్యాన్ని, రైతు యొక్క సౌభ్రాతత్వాన్ని సుప్రభాతంగా మనకు అందించిన సుకవి శ్రీ మోదుకూరి జాన్సన్ గారు. సరస్వతి నమస్తుభ్యం ఓ నామః అంటూ మనుషులు మట్టుబొమ్మల చిత్రంలో వారు రాసిన పాటలో భాషకు అక్షరాలెంతో దేశానికి మీరే అంత అంటూ విద్యార్థులను కీర్తించి భావితరాలకు వారి యొక్క సేవలు, వారి యొక్క విద్వత్తు ఎంతో అవసరమని చాటి చెప్పినటువంటి సుకవి శ్రీ మోదుకూరి జాన్సన్ గారు.
సరస్వతి నమస్తుభ్యం ఓ నామా శివాయ అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఆహా.
చావు పుట్టుక నీ శ్వాసలని, దయాదండన పరీక్షలని, ఉనికి ఉనికి నీ వెలుగు నీడలని, సత్యం మార్గం సర్వం నీవని, మహిమను తెలుపవయ్య అంటూ నివేదించినటువంటి దయామయుడన్నటువంటి ఆ ప్రభువును నివేదించినటువంటి మోదుకూరి జాన్సన్ గారు అమరకవి, అమరకవి. కరుణామయుని చల్లని నీడలో సేద కోసం శ్వాసను వదిలి దైవ సన్నిధికి చేరి క్రిస్మస్కు ఒక రోజు ముందుగా వారు దేహాన్ని చాలించినటువంటి విషయము భగవంతుని సాక్షాత్కారం వల్ల జరిగిందనే నా భావన. ప్రముఖ నటులు విజయచంద్ర గారు నటించి నిర్మించినటువంటి కరుణామయుడు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో విడుదల కాగా నేటికి సుమారు నలభై ఏడు సంవత్సరాలు అయింది. విజయచంద్ర గారు, మోదుకూరి జాన్సన్ గారు ఒకేసారి మరో ప్రపంచం చిత్రం ద్వారా వారు పరిచయం కావడం కూడా యాదృచ్ఛికంగా జరిగినటువంటి విషయమే. అందున ఈ చిత్రానికి దర్శకత్వం వహించినటువంటి ఏ భీమ్ సింగ్ గారు అంటే మనకి తెలుగులో బంగారు మనిషి, ఒకే కుటుంబం లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించి ప్రముఖ ఆ కన్నడ దర్శకులు ఏ భీమ్ సింగ్ గారు ఈ చిత్రంలో దర్శకత్వం వహిస్తూ చనిపోవటం కూడా జరిగింది. ఈ విధంగా అల్లూరి సీతారామరాజు చిత్రంలో కూడా అంటే మహనీయుల యొక్క చిత్రాలకు దర్శకత్వం వహించినప్పుడు ఇలాంటి సంఘటనలు అరుదుగా జరిగినటువంటివి చాలా ఉన్నాయి. అదేవిధంగా ఆ చిత్రానికి వి రామచంద్రరావు గారు కూడా ప్రారంభంలోని చనిపోగా నటశేఖర కృష్ణ గారు వారు కోరిన వారు రామచంద్రరావు గారు అడిగిన మీదట దర్శకత్వం టైటిల్స్లో వారి పేరు కూడా వేయటం కూడా జరిగింది. ఆ విధంగా విజయచంద్ర గారు, కృష్ణ గారు కూడా దర్శకుల పట్ల వారికి ఉన్నటువంటి విధేయతను కనపరచడం జరిగింది. కరుణామయుడి చిత్రానికి మాటలు రాయటమే కాదు, పాట కూడా కదిలింది కరుణ రథం అనేటటువంటి పాటలో క్షమాయుగం అనేటటువంటి పదాన్ని జోడించి ఎంతో భగవంతుని పట్ల విశ్వాసాన్ని కనబరిచినటువంటి నటులు విజయచంద్ర గారు చేత ప్రశంసలు పొందినటువంటి మాటల రచయిత శ్రీ మోదుకూరి జాన్సన్ గారు. ఇక్కడ ఒక విషయం తెలియపరచాల్సి వస్తుంది.
బైబిల్ ప్రకారం చిత్రంలో కొన్ని మాటలు, కథ వ్రాసినప్పటికి కూడా కొన్ని పాత్రలు ముఖ్యంగా బరబ్బా, ఇస్కరియోతు యూదా, కైఫా ఆచార్యుల ద్వారా రక్త తర్పణం రాజ్యస్థాపన కన్నా ప్రేమతత్వంతో కూడిన రాజ్యస్థాపన గొప్పదని, కత్తికి కరుణకు పొత్తు కుదరదని, కత్తితో జీవించేవాడు ఆ కత్తితోనే మరణిస్తాడని, కత్తి కంటే కరుణే గొప్పదని మనకు తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చిత్రంలో మరొక గొప్ప ఒక డైలాగు మోదుకూరి జాన్సన్ గారు రాస్తారు. యేసు ప్రభు తన తల్లి దగ్గరకు వచ్చినప్పుడు తల్లి అంటుంది, నా గర్భాన్ని నీవు జనించి నా గర్భాన్ని గుడిగా మలిచినటువంటి ప్రభువు అని చెప్పి కీర్తించడం కూడా గొప్ప విషయం. అంతేకాదు, ఇస్కరియోతు యూదా బరబ్బా నుండి విడిపోయి యేసుప్రభు యొక్క శిష్యులలో ఒక శిష్యుడిగా చేరి మరలా అక్కడ నుండి కైఫా ఆచార్యుల వారి వద్దకు వచ్చి ముద్దు పెట్టి పట్టించినటువంటి యూదా గురించి ఒక డైలాగు ఆ చిత్రంలో ముక్కామల గారి ద్వారా ఒక మాట చెప్పించడం జరుగుతుంది. కాకులలో తిరిగే కోకిల లాంటి వాడు యూదా అంటాడు. ఇక్కడ కాకి కోకిల అనేటటువంటి విషయం వచ్చేటప్పటికి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కోకిల గుడ్లు పెడుతుంది, కానీ కాకి ఎద పొదలో మాత్రమే ఆ వేడిమి చేత గుడ్డు కాస్త కోకిలగా మారటం జరుగుతుంది. కానీ కోకిల పెద్దదైన తర్వాత కాకి దగ్గరకు వెళ్ళదు, కాకిని చెంత చేరదు. అదేవిధంగా ధనవంతుల యొక్క ఇళ్లల్లో, ధనికుల యొక్క భవంతులలో పెరి పుట్టి పెరిగినటువంటి పిల్లలు కూడా ఆనాటు దాసీగా పనిచేస్తున్నటువంటి పని మనుషుల దగ్గర, పాలేరుగా చేస్తున్నటువంటి వ్యక్తుల భుజాల మీద ఎక్కి ఆడుకున్న తర్వాత వారి పెరిగి పెద్ద పెద్దవారైన తర్వాత ధనికుడికి పేదవాడికి మధ్యన తారతమ్యం కూడా తెలియపరుస్తుంది అనేటటువంటి విషయాన్ని ధనిక వర్గానికి పేదవర్గానికి, కవికి కోకిలకు ఎలాగైతే మోదుకూరి జాన్సన్ గారు తెలియపరిచారో అదే కోవలో పల్లెసీమ చిత్రం ద్వారా పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకులకు చెప్పి ఆ చిత్రంలో ఒక పాట జాలాది గారి చేత మోదుకూరి జాన్సన్ గారు రాశారు.
సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క.
ఆ కృతజ్ఞతా భావంతో కానీ వారి యొక్క అభిరుచులు వీరి అభిరుచులు ఒకటే కావటం వలన ఆ కాకి కోకిలని అనుసరిస్తూ వారాలబ్బాయి అనేటటువంటి చిత్రంలో కాకమ్మ కాకి, కడవళ్ళ కాకి, లోకాన ఏ కాకి, ఏ వాడ నుంచో ఈ వాడకొచ్చి కథలెన్నో చెబుతుంది అనేటటువంటి పాటలో
కాకమ్మ కాకి కలవల్ల కాకి లోకాన ఏ కాకి.
ఏ వాడనుచో ఈ వాడకొచ్చి కడవళ్ళ కన్నీళ్ళ కథ చెప్పుకుంటుంది.
కాకికి కోకిలకి వ్యత్యాసంతో కూడినటువంటి పాటను జాలాది గారు రాయటం జరిగింది. అంతేకాదు, పుణ్యభూమి నా దేశం నమో నమామి అనేటటువంటి మహత్తరమైనటువంటి పాటను కూడా జాలాది వారు మనకి అందించినటువంటి విషయం మనకి తెలిసిన విషయమే. అంతేకాదు, ఈ చిత్రంలో యేసు ప్రభువుని పిలాతు ప్రభువు దగ్గర ఆ ప్రవేశించడం జరుగుతుంది. అప్పుడు పిలాతు ప్రభువు వారిని ప్రశ్నిస్తారు, కైఫా ఆచార్యుల వారిని. అప్పుడు కైఫా ఆచార్యుల వారు అంటారు, ఇతడు ఒక మతద్రోహి, దేశద్రోహి, గొర్రెల లాంటి గొర్రెల లాంటి మనుషులకు మాయమాటలు చెప్పి తానే ప్రభు యొక్క కుమారుడని చెప్పుకుంటూ పెడద్రోవను పట్టిస్తున్నాడు, ఇతనికి మరణదండన విధించమని కోరటం జరుగుతుంది. అప్పుడు jaggayya గారి చేత, అంటే jaggayya గారు మోదుకూరి జాన్సన్ గారి యొక్క సినిమా ప్రవేశంలో కానీ, మోదుకూరి జాన్సన్ గారి యొక్క సాహిత్యంలో వారికి కూడా గొప్ప ప్రవేశం ఉండటం వలన వీరిని అభిమానించి ఎంతగానో వారికి తోడ్పడినందువలన అదే మోదుకూరి జాన్సన్ గారు రాసినటువంటి డైలాగ్స్ jaggayya గారు కూడా పలకటం జరుగుతుంది. అప్పుడు పిలాతు ప్రభు అంటాడు, రాళ్ళు విసిరిన వారంతా దేశద్రోహులు కాదు, పూలు విసిరిన వారంతా దేశభక్తులు కారు అంటారు. బోధకుడా, వారు చేస్తున్న అభియోగాలు నిజమేనా? యూదులకు రక్షకుడవు మెస్సయ్యవు యేసువు నీవేనా? అనగా నీవు దేవుని కుమారుడవా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు యేసు చెప్తారు, నేను చెప్పినా నమ్మరు, వారికి కురుడు పక్కన కూర్చున్నప్పుడు మీరే చూస్తారు అనేటటువంటి సవి వినయంగా వెల్లడిస్తాడు యేసు ప్రభు. అప్పుడు మరలా పిలాతు ప్రభు అడుగుతాడు, బోధకుడా, వింటున్నావు కదూ, వారి అల్లరి అవి నిందలని చెప్పు, నీ మౌనం నన్ను నిస్సహాయుణ్ణి చేస్తుంది. మేము నిన్ను పరీక్షిస్తున్నామా, లేక నీ మౌనంతో నీవే మమ్మలను పరీక్షిస్తున్నావా అనేటటువంటి డైలాగ్స్ మోదుకూరి జాన్సన్ గారు రాయటం చాలా గొప్ప విషయం. అప్పుడు కైఫా ఆచార్యుల వారు వారి యొక్క అనుచర గణంతో ఇతనికి మరణశిక్ష విధించాలి విధించాలని కేకలు పెడుతూ ఉంటారు. అప్పుడు పిలాతు ప్రభు అంటాడు, ఇతనిలో నాకు ఏ దోషము కనిపించడం లేదు, మీ తృప్తి కోసం ఇతనికి కొరడా శిక్షలు విధిస్తున్నాను అంటారు. అప్పుడు ఆ శిక్షను అమలుపరిచి రక్తసిక్తమైనటువంటి శరీరంతో ప్రభువుని మరలా పిలాతు వారి ఎదుట హాజరుపరిచినప్పుడు అప్పుడు పిలాతు ప్రభు కైఫా ఆచార్యుల వారితో అంటాడు, ఈ దారుణ హింసకాండలోనైనా మీ మనసులు చల్లబడ్డాయా అని అడుగుతారు. లేదు లేదు, అతనికి సిలువ వేయండి అని చెప్పి ముక్తకంఠంతో అందరూ కూడా గగ్గోలు పెడతారు. అప్పుడు యేసుకు సిలువ వేయండి అన్నప్పుడు పిలాతు ప్రభువు పస్కల్ పండుగ రోజున నేను ఒకరిని విడుదల చేసే అధికారం నాకుంది కాబట్టి యేసు ప్రభులో నేను క్షమించి వారిని విడుదల చేస్తున్నానని అంటారు. దానికి కైఫా ఆచార్యుల వారు అనుచరగణం ఒప్పుకోకపోగా బందిపోటు దొంగ అయినటువంటి దే విప్లవకారుడైనటువంటి బరబ్బాని వదిలి విడిచిపెట్టమని చెప్పి, విడుదల చేయమని చెప్పి అడుగుతారు. అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మనకు తెలిసినటువంటిది, నీతివంతుడైనటువంటి ప్రభువు ప్రజల్లోకి ఉండకూడదని, విప్లవకారుడు దేశద్రోహి అయినటువంటి బరబ్బా లాంటి వ్యక్తులు విడుదలయ్యి సంఘంలో తిరగొచ్చునని చెప్పి నేటి పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో ఈ చిత్రం ద్వారా మనకి మోదుకూరి జాన్సన్ గారు బైబిల్లో విషయాలతో పాటుగా ఈ నేటి వ్యవస్థలో జరుగుతున్నటువంటి జరగబోయేటటువంటి విషయాలను కూడా వారు ముందుగా క్రోడీకరించి దేశ పురోగతిలో ప్రజలు ప్రభువులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మసలుకోవాలి అనేటువంటి చెప్పినటువంటి విషయం చాలా గొప్పది. అంతేకాదు, సావాసగాళ్ళు చిత్రంలో కూడా స్నేహము ప్రేమ చేత విసిరేయబడ్డ ఒక ఒక వ్యక్తి స్నేహితుని యొక్క ప్రేమలో ఏ విధంగా ఆదరించడం వల్ల జరుగుతుందనేటువంటి విషయంలో కూడా గుమ్మడి గారి మధ్యన, సత్యనారాయణ గారి మధ్యన జరిగేటటువంటి ఎన్నో మంచి మంచి మాటలు రాయటం జరిగింది. అంతేకాదు, మోదుకూరి జాన్సన్ గారు నేరము శిక్ష అనేటటువంటి చిత్రంలో కూడా వారు మాటలు రాయటం జరిగింది. నా పిలిపే ప్రభంజనం లాంటి చిత్రాలలో లో కూడా పాటలు రాయటం జరిగింది. మోదుకూరి జాన్సన్ గారిని ఆదరించి అభిమానించి వారి యొక్క సాహిత్య సేవలను వినియోగించుకున్న వారిలో ప్రప్రథముగా మనం చెప్పుకోవాల్సి వస్తే విజయచంద్ర గారు, తరువాత నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు వారిని ఎంతగానో ఆదరించారు. ఆ విధంగా మనకి ఎంతో సాహితీ సంపదను అందించి వారు మనల్ని విడిచిపెట్టిన ఆ చిత్రాలతో, ఆ చిత్ర సంభాషణలో వారు సజీవులుగా ఉంటారని, వారు అమరులై ఉంటారని, వారి యొక్క మాటల యొక్క ప్రభావాన్ని ఇప్పటికీ ప్రజల్లో వారిని అభిమానించేటువంటి వారిలో గుండెల్లో ప్రతిధ్వనిస్తుందనేటువంటి విషయాన్ని మీకు సమయంగా మనం చేసుకుంటున్నాను. నమస్తే.